అందరికీ నమస్తే, Andhra Prabha ఛానల్ కు స్వాగతం. నేను మీ సంతోషి. ఈ రోజు వచ్చేసరికి చౌడి Saroor Nagar లో ఉన్నటువంటి శ్రీ విజయ రామాలయానికి అయితే వచ్చామండి. సో ఇక్కడ ఏంటంటే రాముల వారు ఉంటారు, అలాగే ఇక్కడ చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి. అండ్ ఈ గుడి వచ్చేసరికి రెండు వందల యాభై ఏళ్ల నాటి పురాతనమైన గుడి, అంత ప్రతిష్టాత్మకమైన గుడి అన్నమాట. చాలా ఉపాలయాలు అయితే ఉన్నాయి, చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాము. ఇలా ఆలయంలో పైకి వెళ్ళడానికి ఇలా మెట్లు ఉంటాయండి. ఇలా మెట్లు ఎక్కి వెళ్తే రాముల వారి ఆలయం ఉంటుంది, అలాగే ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది, అలాగే వినాయకుడి ఆలయం ఉంటుంది. ఇలా చాలా ఉపాలయాలు అన్ని కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడికి ఇలా రాగానే ఇక్కడ చూసుకున్నట్లయితే ధ్వజస్తంభం చూస్తున్నామండి. సో ఇక్కడ చూడొచ్చు ధ్వజస్తంభం. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి. భక్తులు రోజు వస్తూనే ఉంటారు, ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తూనే ఉంటారు. ఈ ఆలయంలో ఉండే ప్రతి శిలను కూడా మహాబలిపురం నుంచి తీసుకొచ్చారండి. అలాగే ఇక్కడ విగ్రహాలను కూడా భద్రాచలం రాముల వారిని కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాత్మకం చేశారనమాట. మనతో పాటు అర్చకులు శేషసాయి శర్మ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాము. నమస్తే అయ్య గారు.
నమస్తే అమ్మా.
మన ఆంజనేయ స్వామి గారికి ఎలాంటి పూజలు నిర్వహిస్తారు ప్రతిరోజు?
ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం కింద నెలకొల్పబడినాడు. కానీ ఆయనకు ప్రతిష్ట చేయాలి అనుకునేది పైన ఎన్ని సంవత్సరాల నుంచి కూడా కిందనే జరుగుతుంది. కానీ ఆయన సంకల్ప బలము వల్ల స్వామివారు పైన మళ్ళా పునఃప్రతిష్ఠింపజేయబడ్డారు. ఇది పురాతనమైనటువంటి దేవాలయం. స్వామివారు చాలా మహిమ కలిగినటువంటి దేవాలయం. కింద ఉన్నప్పుడు బయట గర్భగుడి దాటి బయట అక్కడ మొక్కొని ఫలాని కష్టం ఉంది, ఫలాని నష్టం వస్తుంది, దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది అని మొక్కొని పోతే వారు తిరిగి ఇంటికి పోయేంత లోపల వారు ఏదైతే మొక్కున్నారో అవన్నీ కూడా నెరవేర్చేటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి. మరి ఇప్పుడు ఆయనకు ప్రతి మంగళవారం నాడు పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. తర్వాత ఆకుల మాలలు, పుష్పమాలలతో దివ్యమైనటువంటి అలంకారం జరుగుతుంది. మీరు కూడా చూసింటారు.
తర్వాత శనివారం నాడు కూడా స్వామివారి అర్చనాధిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము స్వామిని ఎన్నో కొన్ని కొన్ని పదుల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని తమ కష్టాలను చెప్పుకొని ఆ కష్టాలు తీరే మార్గం కూడా స్వామి ఉపదేశించి వారికి వచ్చినటువంటి భక్తులందరికీ సకల సౌభాగ్యాలు కలగజేస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. అందులో మంగళవారం శని మంగళవారం అనేటువంటిది ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు. తర్వాత శనివారం శ్రీరామచంద్రునికి ప్రీతికరమైనటువంటి రోజు. కాకపోతే ఆ రోజు ఆంజనేయ స్వామిని కూడా కొలుచుకోవడానికి ఎంతోమంది భక్తులు ఈ ఆలయానికి విచ్చేస్తున్నారు. ఆ స్వామిని దర్శించుకొని స్వామిని సేవించుకొని మేము చెప్పే చెప్పేటువంటి గోత్రనామ మహాసంకల్ప పూర్వక అర్చనలో పాల్గొని ఆ స్వామివారి యొక్క దివ్య శుభాశిస్సులు పొందుతూ ఉన్నారు. అంతటి పరమ పవిత్రమైనటువంటి దివ్య స్వరూపమే ఆంజనేయ స్వామి. ఇక్కడనే కాదు, ఎక్కడున్న ఆంజనేయ స్వామికి దేదీప్యమానంగా పూజలు, అభిషేకాలు, అర్చనలు, అలంకారాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి పరమ భక్తాగ్రేసరుడైనటువంటి ఆంజనేయ స్వామి మిమ్ములను, మీ ఛానల్ను, భక్తులను అందరినీ కలకాలం చల్లగా చూడాలని చెప్పి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అందరికీ ప్రసాదించాలని చెప్పి ఆ పరమ భక్తాగ్రేసుడైనటువంటి ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నా.